దుర్యోధనుడు ఎవరిపై అసూయ పెంచుకున్నాడు? ఆప్షన్ ఏ భీష్ముడు, ఆప్షన్ బి విదురుడు, ఆప్షన్ సి శకుని, ఆప్షన్ డి యుధిష్ఠిరుడు. సరైన సమాధానం ఆప్షన్ డి యుధిష్ఠిరుడు. పాండవులు మరియు కౌరవులు ఎవరి వద్ద ఆయుధ విద్య నేర్చుకున్నారు? ఆప్షన్ ఏ భీష్ముడు, ఆప్షన్ బి ద్రోణుడు, ఆప్షన్ సి కృపాచార్యుడు, ఆప్షన్ డి విదురుడు. సమాధానం ఆప్షన్ బి ద్రోణుడు. ద్రోణుడు పాండవులు మరియు కౌరవులకు గురువుగా ఎలా నియమించబడ్డాడు? ఆప్షన్ ఏ భీష్ముడు నియమించాడు, ఆప్షన్ బి ధృతరాష్ట్రుడు నియమించాడు, ఆప్షన్ సి వ్యాసుడు సిఫార్సు చేశాడు, ఆప్షన్ డి శకుని సూచించాడు. సమాధానం ఆప్షన్ ఏ భీష్ముడు. ద్రోణుడి గురుదక్షిణ కోసం ద్రుపదుడిని ఎవరు బందీగా తీసుకొచ్చారు? ఆప్షన్ ఏ భీష్ముడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి దుర్యోధనుడు, ఆప్షన్ డి యుధిష్ఠిరుడు. సమాధానం ఆప్షన్ బి అర్జునుడు. ద్రోణుడు ద్రుపదుడి రాజ్యాన్ని ఎలా విభజించాడు? ఆప్షన్ ఏ రాజ్యాన్ని పూర్తిగా తీసుకున్నాడు, ఆప్షన్ బి రాజ్యాన్ని సగం ద్రుపదుడికి ఇచ్చాడు, ఆప్షన్ సి రాజ్యాన్ని హస్తినాపురానికి ఇచ్చాడు, ఆప్షన్ డి రాజ్యాన్ని నాశనం చేశాడు. సమాధానం ఆప్షన్ బి రాజ్యాన్ని సగం ద్రుపదుడికి ఇచ్చాడు. అర్జునుడు ద్రోణుడి శిష్యులలో ఎందుకు ప్రసిద్ధి చెందాడు? ఆప్షన్ ఏ అతని బలం కారణంగా, ఆప్షన్ బి అతని ధనుర్విద్య నైపుణ్యం కారణంగా, ఆప్షన్ సి అతని జ్ఞానం కారణంగా, ఆప్షన్ డి అతని ధైర్యం కారణంగా. సమాధానం ఆప్షన్ బి అతని ధనుర్విద్య నైపుణ్యం కారణంగా. ద్రోణుడు అర్జునుడిని ఎందుకు ఎక్కువగా ఇష్టపడ్డాడు? ఆప్షన్ ఏ అర్జునుడు అతని కుమారుడు కాబట్టి, ఆప్షన్ బి అర్జునుడు అత్యంత క్రమశిక్షణ కలిగి ఉన్నాడు, ఆప్షన్ సి అర్జునుడు రాజ్యానికి వారసుడు కాబట్టి, ఆప్షన్ డి అర్జునుడు ధనం ఇచ్చాడు. సమాధానం ఆప్షన్ బి అర్జునుడు అత్యంత క్రమశిక్షణ కలిగి ఉన్నాడు. ఆది పర్వంలో దుర్యోధనుడు పాండవులపై ఎలాంటి కుట్రలు చేశాడు? ఆప్షన్ ఏ వారిని యుద్ధంలో ఓడించడానికి, ఆప్షన్ బి వారిని విషం ఇచ్చి చంపడానికి, ఆప్షన్ సి వారిని రాజ్యం నుండి బహిష్కరించడానికి, ఆప్షన్ డి వారిని అడవికి పంపడానికి.
సమాధానం ఆప్షన్ బి వారిని విషం ఇచ్చి చంపడానికి. దుర్యోధనుడు భీముడిని ఎలా చంపడానికి ప్రయత్నించాడు? ఆప్షన్ ఏ యుద్ధంలో, ఆప్షన్ బి విషపు ఆహారం ఇచ్చి, ఆప్షన్ సి గంగా నదిలో ముంచి, ఆప్షన్ డి బాణంతో కొట్టి. సమాధానం ఆప్షన్ బి విషపు ఆహారం ఇచ్చి. భీముడు దుర్యోధనుడి విష కుట్ర నుండి ఎలా తప్పించుకున్నాడు? ఆప్షన్ ఏ విదురుడు హెచ్చరించాడు, ఆప్షన్ బి కుంతి రక్షించింది, ఆప్షన్ సి అతని శక్తి కారణంగా, ఆప్షన్ డి దేవతలు రక్షించారు. సమాధానం ఆప్షన్ సి అతని శక్తి కారణంగా. ఆది పర్వంలో భీముడు గంగా నదిలో ఎవరిని కలిశాడు? ఆప్షన్ ఏ నాగలోకంలో నాగులను, ఆప్షన్ బి దేవతలను, ఆప్షన్ సి గంధర్వులను, ఆప్షన్ డి ఋషులను. సమాధానం ఆప్షన్ ఏ నాగలోకంలో నాగులను. లక్క గృహం కుట్రలో పురోచనుడు ఏమైనాడు? ఆప్షన్ ఏ తప్పించుకున్నాడు, ఆప్షన్ బి అగ్నిలో మరణించాడు, ఆప్షన్ సి పాండవులచే బందీ అయ్యాడు, ఆప్షన్ డి హస్తినాపురం తిరిగి వెళ్ళాడు. సమాధానం ఆప్షన్ బి అగ్నిలో మరణించాడు. లక్క గృహంలో ఎవరు మరణించారు అని కౌరవులను నమ్మించారు? ఆప్షన్ ఏ పాండవులు, ఆప్షన్ బి గాంధారి మరియు ఆమె ఐదుగురు కుమారులు, ఆప్షన్ సి దుర్యోధనుడు, ఆప్షన్ డి శకుని. సమాధానం ఆప్షన్ బి గాంధారి మరియు ఆమె ఐదుగురు కుమారులు. లక్క గృహం నుండి తప్పించుకున్న తర్వాత పాండవులు ఎక్కడికి వెళ్లారు? Option A Hastinapuram, option B అడవులు, option C Panchalam, option D Kashi. సమాధానం ఆప్షన్ బి అడవులు. ఆది పర్వంలో పాండవులు అడవిలో ఎవరిని కలిశారు? ఆప్షన్ ఏ వ్యాసుడు, ఆప్షన్ బి ద్రోణుడు, ఆప్షన్ సి భీష్ముడు, ఆప్షన్ డి శకుని. సమాధానం ఆప్షన్ ఏ వ్యాసుడు. వ్యాసుడు పాండవులకు ఏ సలహా ఇచ్చాడు? ఆప్షన్ ఏ హస్తినాపురం తిరిగి రావాలని, ఆప్షన్ బి అడవిలో దాక్కోవాలని, ఆప్షన్ సి పాంచాలానికి వెళ్లాలని, ఆప్షన్ డి దుర్యోధనుడితో యుద్ధం చేయాలని. సమాధానం ఆప్షన్ సి పాంచాలానికి వెళ్లాలని. పాండవులు అడవిలో ఎవరి రూపంలో ఉన్నారు? ఆప్షన్ ఏ రాజులుగా, ఆప్షన్ బి బ్రాహ్మణులుగా, ఆప్షన్ సి యోధులుగా, ఆప్షన్ డి సన్యాసులుగా.
సమాధానం ఆప్షన్ బి బ్రాహ్మణులుగా. ఆది పర్వంలో హిడింబుడు ఎవరు? ఆప్షన్ ఏ రాక్షసుడు, ఆప్షన్ బి ఋషి, ఆప్షన్ సి రాజు, ఆప్షన్ డి దేవత. సమాధానం ఆప్షన్ ఏ రాక్షసుడు. హిడింబుడిని ఎవరు సంహరించారు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి భీముడు, ఆప్షన్ సి యుధిష్ఠిరుడు, ఆప్షన్ డి నకులుడు. సమాధానం ఆప్షన్ బి భీముడు. హిడింబుడి సోదరి ఎవరు? Option A Hidimba, option B Dushala, option C Subhadra, option D Draupadi. సమాధానం ఆప్షన్ ఏ హిడింబ. హిడింబ ఎవరిని వివాహం చేసుకుంది? ఆప్షన్ ఏ యుధిష్ఠిరుడు, ఆప్షన్ బి భీముడు, ఆప్షన్ సి అర్జునుడు, ఆప్షన్ డి నకులుడు. సమాధానం ఆప్షన్ బి భీముడు. హిడింబ మరియు భీముడికి జన్మించిన కుమారుడు ఎవరు? Option A Abhimanyu, option B ఘటోత్కచుడు, option C యుయుత్సుడు, option D Parikshit. సమాధానం ఆప్షన్ బి ఘటోత్కచుడు. పాండవులు పాంచాలంలో ఎలాంటి కార్యక్రమానికి హాజరయ్యారు? ఆప్షన్ ఏ యజ్ఞానికి, ఆప్షన్ బి స్వయంవరానికి, ఆప్షన్ సి యుద్ధానికి, ఆప్షన్ డి సభకు. సమాధానం ఆప్షన్ బి స్వయంవరానికి. పాంచాలంలో స్వయంవరం ఎవరిది? Option A Subhadra, option B Draupadi, option C Hidimba, option D Dushala. సమాధానం ఆప్షన్ బి ద్రౌపది. విచిత్రవీర్యుడు ఎవరిని వివాహం చేసుకున్నాడు? Option A Ganga Satyavathi, option B Kunti Madri, option C Gandhari Draupadi, option D Ambika Ambalika. సరైన సమాధానం ఆప్షన్ డి అంబిక అంబాలిక.
ఈ ఎపిసోడ్లో మీరు ఎన్ని ప్రశ్నలకు ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.